హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆప్షన్లో 8000 గజాల ల్యాండ్ ఒకటి వచ్చిందండి సేల్కి. చూడొచ్చండి, 8000 గజాలండి ఇది. ఈ లొకేషన్ వచ్చేసి పోతూరు విలేజ్ అండి, గుంటూరు బస్ స్టాండ్ నుంచి ఒక 10 కిలోమీటర్స్ అట్లా ఉంటుందండి. చాలా మంచి lands అండి ఇవి. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం చాలా ఉపయోగపడతాయండి. ఇది ఫ్యూచర్లో డబుల్ ట్రిపుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. అక్కడ మార్కెట్ రేట్ ప్రకారం చూసుకున్నా కూడా మనకి సగానికి సగం తక్కువ వస్తుందండి ఒక గజం వచ్చేసి. ఇక్కడ మనకి బ్యాంక్ ఆప్షన్లో వచ్చేసి కేవలం 4500 చూడొచ్చండి. ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే చాలా మంచి lands అండి ఇవి. చాలా తక్కువ టైంలోనే డబుల్ త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. ఇక్కడ మొత్తం వచ్చేసి అండి 3 బిట్లుగా ఉందండి ల్యాండ్. ఈ 8000 గజాలు 3 బిట్లుగా ఉందండి ల్యాండ్ వచ్చేసి. ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దామండి. ఫస్ట్ బిట్ అండి 4620 గజాలు ల్యాండ్ ఉందండి ఒక బిట్టు. అది గజం వచ్చేసి అండి 4500 రూపాయలు అండి. ఒక గజం వచ్చేసి 4500 అండి. 2016 గజాలు అండి ఇంకొకటి. అది గజం వచ్చేసి 4700 అండి. ఇంకో బిట్ వచ్చేసి 1444 గజాలు అండి. గజం వచ్చేసి 4800 రూపాయలు అండి. ఈ 3 బిట్లు కలిపి తీసుకున్నా తీసుకోవచ్చండి. ఇది బ్యాంక్ ఆప్షన్ వస్తుంది. అక్కడ మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువ వస్తుందండి. మీరు ఎవరికన్నా కనుక ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ చేసే ప్లాన్ ఉంటే కనుక ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. కేవలం 4500కే వస్తుందండి ఒక గజం వచ్చేసి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం తెలుసుకోవాలంటే కనుక మా dream house association సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.